తన ఎముకల్ని దానమిచ్చిన గొప్ప యోగి ఇంద్రుడి వజ్రాయుధం ఎలా తయారైందో మీకు తెలుసా? హాయ్, హలో, నమస్తే, నేను మీ గౌతమ్. పురుషులందు పుణ్యపురుషులు వేరయ్యా అన్నాడు వేమన. నిజమే, పురుషులలో పుణ్యపురుషులు ఎప్పటికీ వేరే. అలాంటి ఒక పుణ్యపురుషుడి గురించే మనం ఈరోజు మాట్లాడుకోబోతున్నాం. మన దేశం ఇప్పుడు ఇలా సుభిక్షంగా హ్యాపీగా ఉందంటే దానికి కారణం ఎందరో మునులు మహర్షుల త్యాగాల ఫలితమే అని మీకు తెలుసు కదా. ఆ మునులు మహర్షులు చేసిన యాగాలు తపస్సుల ఫలితమే మనం ఈరోజు ఇంత సంతోషంగా ఉండడానికి ముఖ్య కారణం. ఈ విషయం మీకు ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు అనుకోండి. అయితే అలాంటి మహామునులలో మొదటి వరుసలలో ఉండేవాడు, ఏకంగా తన శరీర భాగంలో ఉన్న ఎముకల్ని దానమిచ్చినవాడు అతనే దధీచి మహర్షి. దధీచి భార్గవ వంశానికి చెందినవాడు, సుకన్య మరియు చవన మహర్షి పుత్రుడు. శర్యాతి మహారాజు పుత్రికే సుకన్య. ఒకరోజు సుకన్య తన తండ్రితో అడవికి వేటకు వెళ్తుంది. అక్కడ చవన మహర్షి తపస్సులో మునిగి కనిపిస్తాడు. అతని శరీరం అంతా పుట్టలతో కప్పిపోయి కళ్ళు మాత్రం మహా తేజస్సుతో కనిపించడాన్ని చూసిన సుకన్య చవన మహర్షి కళ్ళుని మినుగురులని భావించి ఓ పుల్లతో పొడవగా చవన మహర్షి కళ్ళు పోతాయి. ఈ అపచారాన్ని తెలుసుకున్న శర్యాతి తన కూతురు సుకన్య చేసిన పనికి చింతిస్తూ చవనుణ్ణి క్షమాభిక్ష కోరుతాడు. అయితే ఈ దోషం పోవాలంటే సుకన్యను తనకిచ్చి పెళ్లి చేయాలని, అప్పుడే పట్టిన దోషం పోతుందని చవనుడు చెబుతాడు. దీనికి శర్యాతి బాధపడిన తెలివైన సుకన్య వివాహానికి అంగీకరిస్తుంది. పరమ సౌందర్యశీ అయిన సుకన్య బ్లైండ్ మ్యాన్ అయిన చవన మహర్షికి సహధర్మచారిగా మారి అతనికి సేవ చేసుకుంది. చిన్నతనం నుంచి దధీచికి భగవంతుడు అంటే యమ కాన్ఫిడెన్స్. అందువల్లే దధీచి ఎప్పుడూ భగవంతుడి ధ్యానంలో మునిగి తేలుతాడు. ఒకసారి దధీచి చిన్ననాటి స్నేహితుడైన కృపుడు అనే రాజుతో వాదనకు దిగుతాడు. ఈ వాదనలో బ్రాహ్మణులే గొప్పవారు అని వాదిస్తాడు. ఈ విషయంలో కృపుడు దధీచిని సంహరిస్తాడు. అనంతరం విషయం తెలుసుకున్న దధీచి శివుడు గురించి ఘోర తపస్సు చేస్తాడు. తనకు తానుగా కోరుకున్నప్పుడే మరణాన్ని, వజ్రం వంటి శరీరాన్ని, విజయశక్తిని వరంగా కోరుతాడు, పొందుతాడు కూడా. అనంతరం ఇంద్రుడు దధీచి గొప్పతనం తెలుసుకొని తనకు తానుగా దధీచి దగ్గరికి వచ్చి అనేక మహా అస్త్రాలని, బ్రహ్మ విద్యని దధీచికి నేర్పుతాడు. అయితే వాటిని దధీచి మరెవ్వరికీ నేర్పకూడదని ఇంద్రుడు కండిషన్ పెడతాడు. ఒకవేళ నేర్పితే దధీచి శిరస్సు ఖండిస్తానని వార్నింగ్ కూడా ఇస్తాడు. ఈ విషయం తెలుసుకున్న అశ్విని దేవతలు దధీచి దగ్గరికి వచ్చి ఆ బ్రహ్మ విద్యలన్నీ నేర్పమని కోరుతారు. దధీచి అందుకు అంగీకరించి ఇంద్రుడు విధించిన కండిషన్ కూడా వారికి తెలియజేస్తాడు. శాస్త్ర విద్య నిపుణులైన అశ్విని దేవతలు మంచి క్లెవర్ ఫెలోస్. అందువల్లే వారు దధీచి తలని స్వయంగా ఖండించి ఆ స్థానంలో ఒక అశ్వం శిరస్సు ఉంచి తద్వారా మహాశాస్త్రాలను అధ్యయనం చేస్తారు.
ఈ విషయం తెలుసుకున్న ఇంద్రుడు దధీచి అశ్వశిరస్సును ఖండిస్తాడు. జరిగేది ముందుగానే ఊహించిన అశ్విని దేవతలు వెంటనే తాము భద్రపరిచిన దధీచి నిజ శిరస్సును తిరిగి అతని స్వస్థానంలో అతికిస్తారు. ఒకసారి రాక్షసులు వృత్తాసురుడి సారథ్యంలో ఇంద్రుడి పైకి యుద్ధానికి వెళ్తారు. దేవతల దగ్గర ఉన్న అస్త్రశస్త్రాలను కాజేయాలన్నదే వారి ఉద్దేశం. అయితే వృత్తాసురుడిని ఎదుర్కొనే ధైర్యం దేవతలకు లేదు. అందువల్ల దేవతలు స్వర్గం నుంచి బయటికి పరుగులు తీసి దధీచి దగ్గరికి వెళ్ళి తమ అస్త్రాలను దాచిపెట్టాలని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఈ విషయం తెలుసుకున్న రాక్షసులు దధీచి దగ్గరికి వెళ్ళి ఆయనతో యుద్ధం చేయడానికి ప్రయత్నిస్తారు. కానీ ఆయన పవర్ని తట్టుకోలేక వెనక్కి వెళ్ళిపోతారు. అయితే దధీచి మహర్షి ఎంతో కాలం దేవతల కోసం ఎదురు చూస్తాడు. దేవతలు ఎప్పటికీ రాకపోగా దధీచి ఆ అస్త్రశాస్త్రాలనన్నీ తన కమండలంలో కరిగించి తానే తాగేస్తాడు. సరిగ్గా ఇదే సమయంలో వృత్తాసురుడు మరింత చెలరేగిపోతాడు. ఈ క్రమంలో ఇంద్రుడు, దేవతలు వృత్తాసురుడి బారి నుంచి తమని కాపాడమని శ్రీ మహావిష్ణువుని కోరుతారు. దానికి విష్ణుమూర్తి దధీచి మహర్షి శరీరంలో ఉన్న ఎముకలను ఆయుధంగా మార్చి దానితో సంహరిస్తే వృత్తాసురుడు చావు ఖాయమని చెబుతాడు. శ్రీ మహావిష్ణువు సలహా మేరకు దేవతలంతా దధీచి దగ్గరకు వెళ్ళి వారి కోరికను చెబుతారు. దధీచి తన వల్ల ఎంతో మందికి మంచి జరుగుతుందనే ఉద్దేశంతో వాళ్ళ కోరికను నెరవేరుస్తానని మాటిస్తాడు. అయితే చనిపోయే ముందు తనకి భూమి మీద ఉన్న అన్ని నదులలో స్నానం చేయాలనుందని చెబుతాడు. అప్పుడు ఇంద్రుడు నైమిషారణ్యంలో తగిన ఏర్పాట్లు చేసి దధీచి కోరికను తీరుస్తాడు. ఎప్పుడు కోరుకుంటే అప్పుడే మరణించే వరమున్నందువల్ల దధీచి తన ప్రాణాలని విడిచిపెడతాడు. అప్పుడు కామధేనువు వచ్చి దధీచి శరీరాన్ని తన నోటితో రాస్తూ దధీచి శరీర మాంసాన్ని మొత్తం తీసి ఎముకలను బయటికి తీస్తుంది. అలా వచ్చిన ఎముకలతో ఇంద్రుడు వజ్రాయుధాన్ని తయారు చేసి దానితో వృత్తాసురుడి పనిపట్టి అతన్ని చంపేస్తాడు. చూసారుగా, దేవతల కోసం తన ప్రాణాన్ని పణంగా పెట్టడమే కాకుండా తన ఎముకలని స్వయంగా దేవతలకి దానం చేసిన మహాయోగి దధీచి. దధీచి ఎముకలతో తయారు చేసిన ఆయుధమే ఇంద్రుడి దగ్గరున్న వజ్రాయుధం. ఈ దధీచి మహామునికి చెందిన ఆలయం నైమిషారణ్యం దగ్గరలో ఇప్పటికీ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెళ్ళి దర్శించుకోవచ్చు. సబ్స్క్రైబ్ చేసుకోమా. బాయ్.